దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ లేఖనము మత్తయి సువార్త 5వ అధ్యాయం 3వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు.
దీనులైన వారు
చాలు చాలు, ఒక్క వచనం చూసుకుందాం.
పరలోక రాజ్యం
ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులని ప్రభువారే స్వయంగా చెప్పారు మనకి. పేదలైన వారు, పేదలు, దరిద్రులు, ఆత్మ విషయంలో పేదలైన వారు ఎవరు చెప్పండి? ఆత్మ విషయంలో దరిద్రులైన వారు ఎవరు? ఈరోజు చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు. మూడు క్యారెక్టర్లు చెప్తున్నాను, మూడు విషయాలు ఇక్కడ మనకు కనపడతాయి. ఆత్మ విషయంలో దీనులైన వారు, ఆత్మ విషయంలో దరిద్రులైన వారు, ఆత్మ విషయంలో పేదలైన వారు. అదే మంచి బాగా క్యాచ్ చేస్తున్నాం, డ్యూటీకి వెళ్ళి వచ్చిన జరిగింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏంటంటే ఒకటేమో
ఆత్మ విషయంలో దీనులైన
ఆత్మ విషయంలో దీనులైన వారు అని చెప్తున్నాడు. మరొక సందర్భంలో మీకు వాక్యం చూపిస్తాను. పేదలైన వారు, ఆత్మ విషయంలో పేదలైన వారు, ఆత్మ విషయంలో దరిద్రులు. వీళ్ళు ముగ్గురు ఒకటేనా? వేరు వేరా? వేరు వేరు అయినా సరే ఒకే కోవకు చెందినయా, వేరే వేరే కోవకు చెందినయా? మీరు నాకు కొంచెం క్లారిటీ ఇస్తారు, నేను ముందుకు వెళ్తా. ఒకటే ఎవరన్నారు? కరెక్ట్గా చెప్పండి, ఏం పర్లేదు, మీకేమి ఇవ్వను, మీరు నాకేం ఇవ్వద్దు, చెప్పండి. మూడు అర్థమైన వాళ్ళు చెప్పండి, అర్థం కాకపోతే ఏం పర్లేదు, నవ్వేస్తే సరిపోద్ది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అవునే కదా? అర్థం కాని వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఓ చిన్న నవ్వేస్తే సరిపోద్ది అంతే. ఆత్మ విషయంలో దీనులైన వారు ధన్యులు. వారు ఎక్కడికి వెళ్తారట?
పరలోక రాజ్యం వారిది.
ఇంక వాళ్ళకి డైరెక్టర్ పదవి ఇచ్చేసారు, యేసుప్రభు చెప్పారు. ఇంక ఇందులో ఏ రకమైన తేడా? ఆత్మ విషయంలో దీనులైన వారు వారు పరలోకం వెళ్ళిపోతారు. ఆత్మ విషయంలో దరిద్రులైన వారు, ఆత్మ విషయంలో పేదలైన వారు, వీళ్ళు అసలు ఈ రెండు కూడా యేసుప్రభు చెప్పిన దానికి సంబంధం లేదు.
ఆత్మ విషయంలో దరిద్రులు ఎవరు అంటే సంఘంలోనే ఉంటారు అన్నాడు దైవజనుడు. ఎక్కడ ఉంటారంట? సంఘంలోనే ఉంటారంట దరిద్రులు. ఏంటండి దరిద్రులు అంటే? పేదోళ్ళు అంటే వీళ్ళు పేదోళ్ళు కాదు, వీళ్ళు వాళ్ళు కోటేశ్వర్లు అవ్వచ్చు, వాళ్ళు ధనవంతులు అవ్వచ్చు, వాళ్ళు చాలా ఆస్తులు ఉండొచ్చు, కానీ ఆత్మ విషయంలో దరిద్రులు అయిపోయారంటే దేవుని వాక్యానుసారంగా నడవనంటి వారు ఆత్మ విషయంలో వారు దరిద్రులు వాళ్ళే, ఆత్మ విషయంలో పేదరికం అనిపిస్తున్న వాళ్ళు వాళ్ళే. చర్చికి వస్తారు, అన్నీ ఇస్తారు, కానీ వాక్యానికి వాళ్ళ జీవితానికి సంబంధం ఉండదు. చర్చికి వస్తారు, అన్నిట్లోనూ పాల్గొంటారు, కానీ జీవితానికి వాక్యానికి సంబంధం ఉండదు. వాళ్ళు ఎవరు చెప్పండి? ఆత్మ విషయంలో ఏమి లేదు వారికి, ధనం లేదు, ఆత్మ విషయంలో ఐశ్వర్యం లేదు, ఆత్మ విషయంలో
పరలోక రాజ్యం.
అది లేదు. అది లేకపోతే ఏమన్నట్టు? హల్లెలూయా.
హల్లెలూయా.
దరిద్రులే కదా పరలోక రాజ్యం, లేకపోతే దరిద్రులే కదా పరలోక రాజ్యం, లేకపోతే పేదలే కదా. కోటీశ్వర్లు మనం ఆత్మ విషయంలో, శరీర విషయంలో చెప్తలేదు. శరీర విషయంలో కోటీశ్వర్లు ఉన్నారు, సంఘానికి వచ్చే వాళ్ళు. శరీర విషయంలో డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద పోస్టులో ఉన్న వాళ్ళు ఉన్నారు, యేసుప్రభు నమ్ముకుని చర్చికి వచ్చేవాళ్ళు. కానీ శరీర విషయంలో నేను చెప్తలేదు, ఆత్మ విషయంలో యేసుప్రభు చెప్పింది అదే. ఆత్మ విషయంలో అయ్యా మీరు దీనులుగా ఉన్నారా? దీనులు అంటే ఎవరు? వీళ్ళకి లక్షలు ఉండొచ్చు, కోట్లు ఉండొచ్చు, కోటేసుకుని రావచ్చు, కానీ
తగ్గించుకో, దేవుని యందు తగ్గించుకో.
బాత్రూమ్ తుడుస్తారు. కోటేసుకుని వచ్చి కూడా చర్చి దగ్గర ఉన్న బాత్రూంలో అన్నీ కూడా పెద్దోళ్ళు కానీ పిల్లలు కానీ పాడు చేసినట్లయితే అవన్నీ శుభ్రం చేస్తాడు వాడు దీనుడు. తర్వాత ఇంకేంటంటే ఆ ముఖం మీద ఎలాంటి మాటలైనా సరే కానీ, వాడు అధికార పదవులోనే సరే కానీ ప్రభు నమ్ముకున్నానని ఆ వ్యక్తిని ఏమి కూడా అను. దానికి మనకి సాదృశ్యం ఎవరంటే మన యొక్క భక్తుడైన దావీదు గారు. అది చెప్తుంది అమ్మాయి. మనకి దావీదు గారిని చూసుకుంటే ఆయన దీనుడు.